గాయత్రి, మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా.
ఎలా
రండి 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 బాబు గారు.
బాగున్నానమ్మా. ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న. కూతురు డెలివరీ టైంలో ఈ ట్రిప్పులేంటని అంటూనే ఉన్నాను.
పర్లేదమ్మా.
అబ్బాబా వచ్చేసావు కదే, చూసుకుందా మనవరాల్ని, ఇక సాధించక.
రండి రండి, అందరూ ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ చేసి
అలాగేనమ్మా.
రండమ్మా.
రండి.
ఏమ్మా, సంబంధం సెటిల్ అయిందని విన్నా, మా అబ్బాయిని ఎప్పుడు చూపిస్తావు?
అయ్య బాబాయ్, పాపకి సిగ్గు మొగ్గలేస్తుంది.
రేపు ఎలాగో బార్సాల ఫంక్షన్ ఉంది కదా, రమ్మని పిలువు.
అవును మావయ్య, లక్కీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుద్దాం. పనిలో పని ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడొచ్చు.
సరే.
పాండురంగ గారు వచ్చారా?
ఆయన ఎవరు?
మీ మామగారు.
కొంపలు అంటుకుని ఆయన ఎందుకు వచ్చాడు?
ఏమో నాకేం తెలుసు.
ఏదో చెప్పి పంపిస్తే.
నేను నీ తండ్రి నన్ను ఆయనకు తెలుసు కదా.
ఎలాగో మేనేజ్ చేసేయ్.
చేసేస్తాను, పని
నువ్వు కాదు, నువ్వు రా.
నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్తే ఆంటీ.
రండి రామ్మా.
ఆంటీ, లక్కీ
వాళ్ళ నాన్నగారికి షుగర్ ఎక్కువైతే ఇన్సులిన్ చేయడానికి వెళ్ళాడమ్మా.
ఇన్సులిన్ గా వచ్చేస్తాడు, ఏముంది కలిసి వెళ్దాం.
చిచి, ఒరేయ్, నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావు, వాళ్ళ నాన్న దగ్గర ఉద్యోగం చేస్తున్నావు, వాళ్ళిద్దరు వస్తే బాత్రూంలో దాక్కుంటున్నావు. అసలు ఏం జరుగుతుందిరా?
చెమటతో చచ్చిపోతుంటే నీకు మొత్తం స్టోరీ చెప్పాలా?
ఎక్కడికి?
ఫోన్ అవుతుంది, ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా.
బయట వాళ్ళు ఉన్నారుగా.
ఏమ్మా
తీసుకోండి.
Thanks అమ్మా.
తీసుకోమ్మా.
ఆంటీ, లక్కీ ఫోన్ ఇక్కడే ఉంది.
ఆ మతిమరుపు పెదవా, ఏది గుర్తుండదు.
అల్లుడికి మతిమరుపా?
ఇంజెక్షన్ ఇవ్వాలన్న టెన్షన్ లో మర్చిపోయాడు అన్నాను. చాలా మేధావి, వెరీ పవర్ఫుల్.
మంచి మసాలా స్మెల్ వస్తుంది. అమ్మే వండింది.
సరేనమ్మా, నా మనవరాలకి రేపు బారసాల నామకరణం పెట్టుకున్నాము. మీ ఫ్యామిలీ అందరూ తప్పకుండా రావాలి. అందరూ అల్లుడిని చూడాలనుకుంటున్నారు, వస్తారుగా? సరే, మేము వెళ్ళొస్తామమ్మా.
మంచిదండి.
పదమ్మా.
వస్తాను ఆంటీ.
అరే, చల్లగా ఉండు తల్లి, బంగారంలా ఉన్నా. నాకు మాటిస్తావా, ఏం జరిగినా నువ్వు నా ఇంటి కోడలుగా వస్తాను అని?
ఆంటీ.
అదేంటమ్మా, పెద్దవాళ్ళం మనం మాట్లాడుకుని మూడు ముళ్ళు వేయిస్తే నెల రోజుల్లో మీ ఇంట్లో కోడలుగా తిరుగుతుంది.
అదే జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
అలాగే అవుద్దిలేమా. ఉంటానమ్మా మరి.
అలాగేనండి.
పదమ్మా.
Bye aunty.
వెళ్ళిపోయారు అనుకుంటా.
పోయారు.
వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు.
ఒరేయ్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయి నాకు కావాల్సిందే. తనే నా కోడలు, కూతురు. నేను ఫిక్స్ అయిపోయాను.
నా స్పెక్స్ మర్చిపోయాను, నువ్వు కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తా.
ఓకే నాన్న.
కళ్ళజోడు బాగుందానో, సైట్ ఎప్పుడు వచ్చింది?
నాకు సైట్ ఏమిట్రా, మతి మరిపోదా?
చెల్లమా నా స్పెక్స్.
నమస్కారం అండి.
నాన్న, మంది you certificate నాన్న.
సారీ.
అంటే మాది పక్కిల్లు అనమాట. బాత్రూంలో నీళ్ళు రాకపోవటం వల్ల నాన్నగారు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చారనమాట. చెప్పండి ఆంటీ.
అవునన్నయ్య గారు, ఈయన మా వారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
ఫిట్స్ వచ్చిన స్టాచ్యూ లాగా నిలబడిపోయేందుకు మాట్లాడు.
Hi sir, how are you? Long time. మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తున్నారంట కదా, ఇంటికి వస్తే మా ఇంటికి వచ్చినట్టేనండి. ఇంతకీ మీ అమ్మాయి వచ్చిందా?
ఇప్పుడు అర్జెంట్ కామెంట్ చూడాలా? సార్ని చూసారా సరిపోదా? మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వచ్చారు.
నేను వచ్చినట్టు నీకెలా తెలుసు?
అది మా అమ్మ ఆంటీ చెప్పింది.
నా స్పెక్స్.
నమస్కారం సార్, బయలుదేరండి సార్, బయలుదేరండి.
అది
అన్నయ్య.
సార్ మిమ్మల్ని.
అన్నయ్య.
మీ అన్నయ్య?
మిమ్మల్ని అన్నయ్య. మీ బట్టలు పైన రూమ్ లో పెట్టాను.
మీరు కూడా రండి రేపు ఈవినింగ్ ఫంక్షన్ కి.
మేము రాకుండా ఫంక్షన్ జరుగుతుంది, మా ఇంట్లో ఫంక్షనే కదా. అదే పక్కింటి ఫంక్షనే కదా, వస్తాం.
సరే ఉంటానమ్మా.
బతుకో గట్రాయర్తో దండం పెట్టించావు, కట్టుకున్న పెళ్ళంతో అన్నయ్య అనిపించావు. నీ పెళ్ళయ్యేలోపు ఇంకెన్ని అర్థాలు జరుగుతాయో. అయినా నేను నీకు అన్యాయం ఏమిటి?
ఆయన అలా అనుమానంగా చూస్తుంటే సీన్ పండిద్దామని అలా అనేశాను. సారీ అన్నయ్య, సారీ.
చిచ్చి, నన్ను దింపావు, ఇప్పుడేవో పాపం మా నాన్నని దింపావు. అయినా రోజు పులితో చెస్ క్యారమ్స్ ఆడుకుంటున్నావు కదరా, ఇప్పుడు డైరెక్ట్ గా తల తీసుకెళ్లి పెట్టడం అవసరమా?
వీడు పెడితే పెట్టాడు, ఫ్యామిలీ మొత్తాన్ని పెట్టించేస్తున్నాడే. How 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 అని.
ఇమిటేషన్ తగ్గించి యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి. అంకుల్, ఇక్కడ ఏం జరిగినా ఎవరేం అడిగినా సరే మీరు నవ్వుతుండాలంతే. అంతొద్దు. అచ్చా
డాడీ ఇప్పుడే అడిగారు ఇంకా రాలేదా అని. మావయ్య గారు.
అన్నయ్య మీరు కొంచెం అటు వెళ్ళండి.
మీరు రండి మా ఇటు. He's my daddy Dandupalli.
ఓహో పదండి.
కూల్ డ్రింక్
మా ఫ్రెండ్ ఒకడికి కూల్ డ్రింక్ తాగితే పిల్లలు నువ్వు వెళ్ళు.
నాన్న. Lucky family.
నమస్కారం.
నమస్కారం.
రండి రండి.
మీరు మాట్లాడుతూ ఉండండి, మేము ఇప్పుడే వస్తాం. Come aunty.
అమ్మాయి తక్కువదేం కాదు, క్యూట్ బాయ్. ఎందుకు గిల్లిందో ఎల్లు.
మరిది గారు, నా అల్లుడు లక్కీ.
లక్కీయా?
నందన కాబోయే భర్త నాకు అల్లుడు.
ఏ అల్లుడైతే ఆయన ఎందుకు గిల్లింది? ఏం చేస్తాడేమో.
జూనియర్ సైంటిస్ట్ అండి.
నువ్వు కాదు, నా మశానం, నా మంట.
మట్టి అది టెస్ట్.
ఏ ముద్దు, అందరూ ఉన్నారు ఇక్కడ.
అవును అందరూ ఉన్నారు. ఎందుకు ఇల్లు?
కొంచెం దూరంగా ఉండు.
ఈ నడుము పట్టుకోరా.
లక్కీ,
అందరూ ఉన్నారు కదా, బాగుదేమో. తప్పదా మరి? అంత రిక్వెస్ట్ చేస్తుంటే ముద్దు ముద్దు పెట్టాలా?
ముద్దు పెడతా.
ఎవరది? నాకేం తెలుసు, నేనేం చూడలేదు. వస్తున్నా.
వాడిని అల్లుడు అన్నాడు, వీడు అల్లుకుంటున్నాడు. నేను వాడిని ఫాలో అవ్వాలా, వీడిని ఫాలో అవ్వాలా?
ఎంత కంగారు పెట్టారో తెల్ల ఆ రోజు.
బాబు మా అందరికి చాలా బాగా నచ్చాడు. నందనాకి సరైన జోడి.
ఎవడు రాడు? కాబోయే అల్లుడి కన్నా ఎక్కువ చేస్తున్నాడు.
ఇంకా పోస్ట్.
ఏంటి బాబు భోజనం వడ్డించుకోకుండా నిలబడ్డా? దేనికి వెయిటింగ్?
ఎవరు
అంటే మీరు?
అదే ఎవరు?
అల్లుడు ఫ్రెండ్.
ఫ్రెండ్లా ఉన్నాడా? అల్లుళ్ళా ఉన్నాడు. అందరూ ఆయనే మీ అల్లుడు చాకులా ఉన్నాడు అనుకుంటున్నారు.
ఇంతకీ అల్లుడు ఏడి?
అల్లుడు
ఒక కర్రీ పఫ్ నాకు, ఒక కర్రీ పఫ్ నీకు, ఒక జిలేబీ నాకు, ఒక జిలేబీ నీకు.
<laughs> తండ్రి కొడుకుల మధ్య తిండి పంపకాలు జరుగుతున్నాయి.
ఇది నీకు, ఇది నాకు.
ఏంటయ్యా లక్కీ?
మిర్చి బజ్జి నీకు. మిర్చి బజ్జి నీకు ఇష్టం కదా నాన్న.
ఏంటయ్యా బాబు లక్కీ నిన్నే?
నన్నే కదా.
ఏ నిన్ను కాదనుకున్నావా?
ఏమిటయ్యా నీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు అక్కడ?
మర్చిపోయినట్టున్నాడు పాపం. వాడి ఫ్లోలో వాడున్నాడు ఎడ్డోడు.
ఏం మర్చిపోయినట్టున్నాడు?
ఫంక్షన్ లో ఉన్నానని మర్చిపోయినట్టున్నాడు. Leave it uncle.
Leave it ఏంటయ్యా, అందరు చుట్టాలు వాడిని అల్లుడు అనుకుంటున్నారు, అదిగో.
ఇంక్లూడింగ్ మీ. I have many doubts. ఇతగాని తీసుకెళ్లి ఇతనే మా అల్లుడు అని అందరికి పరిచయం చేద్దాం.
అది బెస్ట్.
Don't touch, don't be physical.
Mental.
అది కాదు అంకుల్, అంటే వాడు నేను నందన క్లోజ్ కదా, అందుకే అలా. ఇప్పుడు నేను పైకి వెళ్ళి వాళ్ళ కిందకి పంపిస్తాను చూడండి. మీరు ఉండండి అంకుల్. ఇప్పుడే పంపిస్తాను చూడండి.
అది కాదు బాబు.
ఇది కొంచెం బ్లర్ వచ్చినట్టు. అది
ఇది డిలీట్ చేయొద్దు.
అరే రా.
ఇప్పుడు వస్తానా?
తప్పుకో పోరడా.
చూడా భలే ఉన్నాయి ఫోటోస్.
సెల్ఫీలు బాగా దిగరా?
బాగా.
ఫేస్బుక్ లో పెడతావా?
పెడదాం.
ఆహా. ఒకసారి మీ మామ ఫేస్ చూడరా, మనం బుక్ అయిపోయామని అర్థమైపోతుంది. అలా మర్చిపోతేలారా? నేను నందనతో ఏదో నవ్వుతూ మేనేజ్ చేస్తానులే, కానీ నువ్వు కిందికి వెళ్ళి మేనేజ్ చెయ్యి.
చేంజ్ లేదురా.
హైఫై రా.
ఒట్టెందుకు ఎంచుకున్నాడు?
హాయ్ దానా, హాయ్. Nice dress. Designer ఎవరు? I think Nandini Reddy or B A Jaya, am I right?
రే చెప్పు తెగుద్ది. తినడానికి వచ్చినోడివి ఒక మూల కూర్చుని తిని వెళ్ళిపో. ఆడవాళ్ల మధ్యలో వచ్చి ఎక్స్ట్రాలు చేసావనుకో జాబ్ లేకుండా చేస్తా.
అచ్చా, నువ్వు నమ్మవు, నేను కూడా అదే చెప్దాం అనుకున్నాను. నా షూది కూడా అదే బ్రాండ్.
అయ్యో క్రేజీ.
అవును, ఇక్కడ కొంచెం హెయిర్ స్టైల్ బాగుంటుంది అది.
ఈ డౌట్ ఎప్పటికి తీరేనో.
మావయ్య లక్కీని చూసావా?
ఏ లక్కి? ఇక్కడ ఇద్దరున్నారు. మీ నాన్నలుడా, నువ్వు గిల్లోడా?
నీకు పిచ్చి పట్టింది.
పిచ్చా నాకు?
సార్, మా నాన్న చూసారా?
ఏ నానే?
మా నాన్నయ్యా?
ఆ సరే, నీ పేరు లక్కీయేనా?
అవును,
ఆగసా, నిన్ను నందన పిలుస్తుంది.
నన్ను పిలవలేదు సార్, మా ఫ్రెండ్ అయి ఉంటుంది.
ఒరితెక్కలబొచ్చా, పెళ్లి చేసుకునే నువ్వే కదా.
కానీ ప్రేమించింది వానిగా.
అంటే రాక్షసి ప్రేమ వీళ్ళది.
ఎక్కడికి వెళ్ళేవారు నన్ను వదిలేసి? అమ్మ ఇక్కడ.
అయిందా?
ఏమ్మా చలమా, ఇలా రామ్మా ఒకసారి. రైట్ కూర్చో. దా. ఏం లేదు, బావగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం, తాంబూలాలు ఎప్పుడు మార్చుకుందాం.
ముందు తేలాల్సినవి చాలా ఉన్నాయి, అవి తేలనివ్వండి.
నేను వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాను కదా, మీరు రిలాక్స్ అవ్వండి. నువ్వు చెప్పు చలమా.
వీడి కూర్చొని సంబంధాలు మాట్లాడడం ఏంటి?
మీరు ఆగండి అన్నయ్య.
రే, నేను ఉండలేనురా ఈ పిచ్చి రక్త సంబంధాల మధ్య, నేను ఉండలేను. I'm quitting.
బావగారు మీరు చెప్పండి పెళ్లి గురించి.
పెళ్ళి అయిపోతుంది అయిపోతుంది. చేసేయండి చేసేయండి, చూసేయండి చూసేయండి, కానివ్వండి కానివ్వండి.
ఈరోజు టైం బాగున్నట్లేదు, ఇంకో రోజు ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం. రామ్మా.
అమ్మనా?
అమ్మా నాన్న?
అవును.
ఏంటి ఆంటీ నమ్మా అనకూడదా? ఎందుకు సార్ పెద్దానికి షాక్ అవుతారు? నువ్వు రామ్మా. అదే ఆంటీ రామ్మా.
ఇప్పుడు వస్తానండి.
రాయ్ ఈ కేసును ఖచ్చితంగా స్పెషల్గా డీల్ చేయాలరా.
సార్, Yes sir.
ఆ చెప్పు చెల్లమ్మా.
నందనాకి కొంచెం జ్వరం ఎక్కువగా ఉంది, డాక్టర్ రమ్మని చెప్పండి.
నువ్వు భద్రంగా చూసుకో, నేను ఇప్పుడే పంపిస్తా.
సరే అన్నయ్య.
హలో రే డాక్టర్, మన నందనకి హై ఫీవర్ వచ్చిందంట. నేను తుఫ్రాన్ మార్కెట్లో ఉన్నాను, బయలుదేరుతున్నాను. నువ్వు కూడా రా.
సార్ మా అమ్మకి బాగాలేదంట, నేను బయలుదేరుతాను సార్.
ఇంత సడన్ గా ఏమిటి?
అదే ఇప్పుడే మెసేజ్ వచ్చింది.
లేదు లేదు, నువ్వు ఫీల్డ్లోనే ఉండాలి.
మా అమ్మకంటే ఏది ముఖ్యం కాదు సార్, నేను వెళ్తాను సార్. Bye sir.
బంగారం, నందన మొగుడు విషయంలో నాకు డౌట్ తొలిచేస్తుంది. అసలు రాత్రి అంతా నిద్రపట్టలేదు. చూసావా కళ్ళ కింద డార్క్ మార్క్స్ ఎలా వచ్చాయో?
ఏమండి నందన ఎక్కడ?
అటు కార్నర్ రూమ్ లో ఉంది.
ఎవరిని పడితే వాడిని పిల్లగదిలో పంపించేస్తావా?
కాబోయే మొగుడేనండి.
ఒసే, నిన్న బావగారు పొడుగాటి కమెడియన్ గారు తీసుకొచ్చి ఇతనే నా అల్లుడని పరిచయం చేశాడే.
కాదండి, కాబోయే మొగుడినే పరిచయం చేశారు.
నాకేదో డౌటే.
లక్కీ, ఇక్కడికెందుకు వచ్చావు? I got fever.
చూసావా ఇప్పేస్తున్నాడు.
బయట చుట్టాలున్నారు. లక్కీ,
వీడి సంగతి నేను చెప్తా.
వేడి నీళ్ళు ఉన్నాయి కదా, కాపురం పెట్టుకోవచ్చు కదా.
స్పాంజ్ బాత్ కోసం అండి.
చెయ్యు. అరే
ఓసిని,
కదలకుండా కూర్చొని చెప్పానా? చిన్నప్పుడు మా నాయనమ్మ ఇలాగే చేసేది.
ఏం చూస్తున్నావే, వెళ్ళు.
ఏంటి? ఓహో, అదేం టామ్ అండ్ జెర్రీయా?
దాన్ని కొడతారేంటి?
ఎంత ధైర్యం నీకు, పెళ్ళవకుండానే ఇంటికొచ్చి హక్ చేసుకుంటావా? ఏమనుకోవాలి?
నీకు బాగాలేదని తెలిసినా, బాధపడుతున్నాను తెలిసినా నన్ను అస్సలు నేను కంట్రోల్ చేసుకోలేను. ప్రపంచం బద్దలైపోయినా సరే అక్షరం నీ ముందుండాల్సిందే.
ఈవినింగ్ వరకు నాతోనే ఉంటావా?
పర్మిషన్ ఇచ్చి చూడు, పర్మనెంట్గా ఉండిపోతా, ప్రామిస్.
ఇంకా చూసిన చాలు, పదండి.
ఆగవే, ఇంకాసేపు చూసి వెళ్దాం.
ఇప్పటిదాకా తమరు చూసిన చాలు, మీరు ఉతికిన చీరలు మడత పెట్టాలి, పదండి.
అయ్యో
నందనా,
మీ డాడీ వాయిస్ లా ఉంది.
డాడీ వాయిస్ డాడీలా ఉండకుండా నీలా ఉంటుందా?
ఏంటి నందన ఎక్కడ? ఎలా ఉంది తనకి?
బ్రహ్మాండంగా ఉంది మావయ్య. లక్కీ వచ్చాడు, ఎంత బాగా చూసుకుంటున్నాడో.
అవునన్నయ్య, మేం కూడా అంత బాగా చూసుకోలేదు.
ఈ రూమ్ కి ఒకటే డోరా, ఇంకోటి ఏమైనా ఉందా?
ఇప్పుడేగా వదిలి వెళ్ళనన్నావు, ఉండాల్సిందే.
పద, ఇంకేం పని ఇక్కడ?
ఎలాగో వచ్చాను కదా, చూడండి.
అవును బావగారు, మీరు కూడా చూస్తే కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి, నాకు తృప్తిగా ఉంటుంది. రండి.
తప్పు మరిది గారు, ఫీవర్ కి కరెక్ట్ మెడిసిన్ ఏమిటో తెలుసా మీకు? ప్రేమ. నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడుకుంటే వేడలా ఆటోమేటిక్ గా ఎగిరిపోతుంది. పద డాక్టర్, వెళ్దాం.
డాడీ వెళ్ళిపోయారు, ఫ్రీగా ఉండొచ్చు.